Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఐదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈరోజు శ్రీ లక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ అవతారం చాలా విశిష్టమైంది అని, ఈ అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు పొందుతారని తెలిపారు. అలాగే కమిటీ సభ్యులు, భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవంలు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, అందులో భాగంగా రేపు లక్ష్మీదేవిపేట పురవీధుల్లో అమ్మవారిని రథంపై ఊరేగించడం జరుగుతుందని, అలాగే ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, విగ్రహదాతలు డిఆర్ రాము, కొనతాల వాసు ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గమ్మ సారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా జరుగుతుందని, ఈసారి ఈ ఊరేగింపు కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట గ్రామ ప్రజలు పాలు పంచుకుని అమ్మవారి అనుగ్రహం పొంది ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అస్య యజమానస్య గోత్రస్య నామధేయస్య. మీ దగ్గరికి పంతులు గారు వచ్చి గోత్రం పేరు అడుగుతారమ్మా. మీ గోత్రము, మీ యజమాని గారి పేరు, మీ పేరు చెప్పండి, సరిపోతుంది. రేషన్ కార్డు ఒకరి పేరు మీద ఉంటే.
శ్రీమాత్రే నమః. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపంలో అలంకరణ చేసుకున్నాం. మహాలక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. అలానే గృహంలో ఉండేటటువంటి అలక్ష్మీ దోషములన్నీ కూడా పోయి మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతారని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆలయ ప్రాంగణంలో మహిళల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు కూడా నిర్వహించబడును. ఈ రోజున మహిళలందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఉచితంగా సౌభాగ్య ద్రవ్యమైనటువంటి గాజులు ఉచితంగా వితరణ చేయబడుతుంది. ఈ యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా అందుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని చెప్పి తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీకు
జై. జై దుర్గా, జై జై దుర్గా. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం నందు అలాగే 27/9/2025 అనగా రేపు సాయంత్రం 6 గంటలకు శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం, పల్లకి మోత, భవానీలు, మహిళలు, పురప్రజలు అందరూ భుజ స్కంధాలపై శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం పురవీధుల్లో అత్యంత వైభవంగా జరగబడును. అలాగే రేపు మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ లక్ష్మీదేవిపేట పురవీధుల్లో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, విగ్రహదాతలు డిఆర్ రాము, కొంతాల వాసు ఆధ్వర్యంలో శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి సారి ఊరేగింపు కార్యక్రమం పురవీధుల్లో అత్యంత వైభవంగా జరగబడును. ఈ సారి ఊరేగింపు కార్యక్రమంలో లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, మహిళలు, పురప్రజలు అందరూ కూడా పాల్గొని మీకు తోచిన విధంగా సారి పట్టుకొని అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటారని మా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాం. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే. జై దుర్గా, జై జై దుర్గా.
జై దుర్గా భవాని. జై. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవి నవరాత్రుల్లో ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని లక్ష్మీదేవి అవతారంలో మన ఆలయ అర్చకులైనటువంటి ప్రతాప్ శర్మ గారు అత్యంత వైభవంగా అమ్మవారిని అలంకరించి భక్తులకి దర్శనమిచ్చి ఉన్నారు. ప్రతిరోజు కూడా ఎక్కడైనా సరే అవతారాలు ఆ స్వామివారి అర్చకుల వారు ఏం చేస్తారంటే అవతారం ఆ అమ్మవారిని తయారు చేసినంత వరకే. కానీ ఈ ఆలయ ప్రతిష్టత ఏంటంటే ఆ అవతారం తాలూకా విశిష్టత భక్తులకి అందరికీ కూడా వివరిస్తూ ఆయన దాని తాలూకా ప్రభావం ఏంటనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా మాలాధారణ చేసిన ప్రతి భక్తులకి కూడా దాని యొక్క విశిష్టత తెలుపుతూ ప్రతిరోజు కూడా మంత్రోచ్చారణతో ఉదయం సాయంత్రం కూడా సహస్రనామ అలంకరణ చేసి అర్చన చేసి భక్తులందరికీ కూడా చాలా వైభవంగా ఆ మాలాధారణ తాలూకా విశిష్టత చెబుతూ ఏ రోజుకి ఆ రోజు కొత్తగా ఆ రోజే మాల వేసాం అన్నట్టుగా 9 రోజులు కూడా అప్పుడే అయిపోయా అనే భావన ఆ భక్తులో కలిగేటట్టు అంత భక్తి భావం ఆ భక్తులకి నింపి ఇక్కడ నిత్యం కూడా కైంకర్యాలు జరుగుతూ ఉంటున్నాయి. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం అమ్మవారిని లక్ష్మీదేవి గ్రామ పురవీధులలో ఆలయ వ్యవస్థాపకులైనటువంటి గొర్రెల రాము గారు, వేపూరు రమేష్ గారు మరియు విగ్రహదాతలు దొడ్డి రాము, కొణతాల శ్రీనివాసరావు గారు, మా వీళ్ళందరి ఆధ్వర్యంలో అమ్మవారిని పురవీధులలో అమ్మవారిని అత్యంత వైభవంగా ఘటాలతో ఊరేగింపు చేస్తూ కూడా మహిళా భక్తులందరూ కూడా నెత్తి మీద ఘటాలు పెట్టుకొని పురవీధుల్లో ప్రతి వీధిలో కూడా ఘటాలతో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సోమవారం కూడా అమ్మవారికి అత్యంత వైభవంగా ఎంతో ప్రీతి అయినటువంటి అగ్నిగుండం కూడా ఈ మాలాధారణ చేసిన భక్తుల చేత అగ్నిగుండ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కమిటీ వారి ప్రోత్సాహంతో, గ్రామస్తుల తాలూకా విరాళదాతల సహాయ సహకారాలతో, ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయండి. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దగ్గర ఆలయంలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు ఒక 200 మందికి. ఎక్కడైతే అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎక్కడైతే అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తుంటారో ఆటోమేటిక్గా ఆలయంలో అత్యంత వైభవంగా ఒక నియమనిష్టలతో ఉండి అక్కడ మనం ఏంటంటే అవి జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మన జరగడం జరుగుతుంది. జై దుర్గా భవాని.